రామోజీరావు గారి పత్రిక ఆ పత్రికలో నిన్నటి దినం హై స్కూల్ పిల్లలకి ట్యాబ్లు ఇవ్వడం వల్ల ఆ పిల్లలందరూ చెడిపోతారు వాళ్ళంతా కూడా ఫోర్ బొమ్మలు చూస్తూ ఉంటారు అదేవిధంగా గేమ్స్ ఆడుతున్నారు ఈ విధంగా అంతా చెడ్డ నడతల్లో ఉన్నారు అని ఒక న్యూస్ ఐటమ్ పెద్ద ఎత్తున పబ్లిష్ చేయడం జరిగింది ఈ విధంగా ఫోర్ను బొమ్మలు చూసేవాళ్ళు ఒక ఎస్సీ ఎస్టీ బీసీ హై స్కూల్ చదివే పిల్లలే కాదు కొంతమంది ఎమ్మెల్యేలు కూడా చూస్తూ ఉంటారు ఇంకా పెద్ద పెద్ద కుటుంబాల్లో ఉండి హైదరాబాదు లేదా ఇంకా పెద్ద పట్టణాల్లో చదివే పిల్లలు కూడా హై స్కూల్ పిల్లలు చూస్తూ ఉంటారు వాళ్ళకందరికీ లేని అభ్యంతరము ఎమ్మెల్యూరు ఆంధ్రప్రదేశ్లో ఏదో ఒకటి రెండు ఎగ్జాంపుల్స్ ఇచ్చి మొత్తం రాష్ట్రం అంతా చెడిపోవడము చెడిపోతుంది కాబట్టి ఆ పిల్లలు మొత్తానికి ల్యాప్టాప్లు కానీ లేదా కంప్యూటర్లు కానీ ఏవి ఇవ్వకూడదు అని చెప్పడం చాలా దుర్మార్గమైన చర్య అనాగరికమైన చర్య ఇవాళ నాగరిక లోకంలో ఉన్నాం లేటెస్ట్ టెక్నాలజీ కూడా అందరికి అంతా ఉంది ఏ సమాజంలో కానీ లేదా ఏ హై స్కూల్లో కానీ లేదా ఏ కాలేజీల్లో కానీ ఎవరో కొంతమంది ఈ విధంగా చేస్తున్నారు అని చెప్పి మొత్తం సమాజమే ఈ విధంగా ఉందా ఉంది అని ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పిల్లల కోసము వాళ్ళు కూడా పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలతో పోటీపడి ఆంధ్ర రాష్ట్రంలోనే కాక దేశంలో కానీ విదేశాల్లో కానీ ఉద్యోగాలు సంపాదించుకోవాలని ఇంగ్లీష్ మీడియం పెట్టి వాళ్ళకందరికీ ల్యాప్టాప్లు అదేవిధంగా వాళ్ళ కావాల్సిన ఫర్నిచరు వాళ్ళకి కావాల్సిన గుడ్డలు వాళ్ళకి మధ్యాహ్న భోజనము మంచి అకామిడేషన్ కొత్తగా అదనపు గదులు కట్టించి ఈ విధంగా ఎడ్యుకేషన్ కోసం పాటుపడుతున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని బదలాం చేయాల పబ్లిక్లో ఆయన సులకరం అని రాస్తున్నారు ఇది చాలా దుర్మార్గమైన వ్యవహారం అంతేకాకుండా చెడిపోయే వాళ్ళు ఎక్కడున్నా చెడిపోతారు నీతిగా బతికి బాగా చదువుకొని పైకి వచ్చిన వాళ్ళకు వేలాది మంది ఇవాళ ఎస్టీ ఎస్సీ బీసీ మైనారిటీలో ఉన్నారు కాబట్టి సమాజంలో ఏదో ఒకటి జరుగుతూ ఉంది అని చెప్పేసి మొత్తం సమాజమే తుడిచిపెట్టాలా సమాజానికే లేటెస్ట్ టెక్నాలజీ అందకూడదు ఎటువంటి పరిస్థితుల ఇంగ్లీష్ మీడియం చదువుకోకూడదు అదే రామోజీరావు మనవండు చదవాల పవన్ కళ్యాణ్ యొక్క పిల్లలు చదవాల లేదా చంద్రబాబు మనవడు దేవాంశ పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్లో చదవాలా వాళ్ళ మటుకే ఇంగ్లీష్ మీడియం చదవాలా వాళ్ళ మట్టుకే ల్యాప్టాపులు చూడాలా అని ఆలోచన చాలా దుర్మార్గమైన చర్య అంతేకాకుండా ఎస్టీ ఎస్సీ బీసీ మైనారిటీలందరూ కూడా ఈ హయ్యర్ సొసైటీకి బానిసలుగా వారికి పనివాళ్ళుగా తయారు చేయాలనేటువంటి ఆలోచన ఉంది తప్ప ఇది వేరే రకమైనటువంటి ఇది కాదు ఇది పెత్తందారుల యొక్క కుట్ర ఈ పెత్తందారులు ఎల్లప్పుడు కూడా ఈ ప్రజల్ని అడుగుదొక్కి వారు పైకి రాకూడదనేటువంటి పురాతనమైనటువంటి సిద్ధాంతం కలిగినటువంటి వ్యక్తులు ఈ రావు కానీ చంద్రబాబు కానీ కాబట్టి ఇటువంటి చర్యలు మానుకుంటే మంచిది సమాజానికి